Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఇవాళ మీకు దోసావకాయ అనేటువంటి ఒక రెసిపీని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ప్రిపేర్ చేయటం చాలా తేలిక. ఏమి పొయ్యిలు వెలిగించి బోల్డ్ ఐటమ్స్ వేసుకొని చేసుకొని హైరాణ పడే అవసరం ఏమి లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. తెలుగు వారి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పచ్చడి అన్నమాట ఇది. ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా సరే ముందుగా క్యాటరర్తో చెప్తారు, పచ్చళ్ళ లిస్టులు వచ్చినప్పుడు దాంట్లో రెసిపీల్లో ముఖ్యంగా దోసకాయ, గోంగూర రెండు పచ్చళ్ళు పెట్టండి అని అందరూ అడుగుతుంటారు. అంత పాపులర్ అన్నమాట. దీనికి పెద్దగా శ్రమ పడే పని కూడా ఏమీ లేదు, చాలా సులువుగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఏం కావాలో చూపిస్తాను. ముందు మనం గట్టిగా ఉన్నటువంటి దోసకాయని తీసుకొని అతి చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా తరుక్కోవాలి. దీనికి చెక్కు తీయక్కర్లేదు, చెక్కుతోనే ఉండాలి దోసకాయ. కొంతమంది ఏం చేస్తారంటే ఇందులో ఉన్నటువంటి సీడ్స్ అక్కర్లేదని తీసేస్తారు, వాళ్ళకి నచ్చని వాళ్ళకి కొంతమందికి. కానీ సీడ్స్ వేస్తే పచ్చడికి పులుపు వస్తుంది. అంటే దోసకాయలో ఉండే గుజ్జు పుల్లగా ఉంటుంది కనుక పచ్చడికి కొంచెం రుచి ఎక్కువ వస్తుంది అన్నమాట అది. అందుకని ఒక డిష్డు దోసకాయ ముక్కలు తీసుకోవాలి. ఇక ఇదే సైజ్ బౌల్తో ఒక 3 వంతులకి ఆవాలు మిక్సీలో వేసుకొని ఆవపిండి పట్టుకోవాలి. ఆ ఆవపిండి ఒక బౌల్లో 3 వంతులు తీసుకోండి. అలాంటి బౌల్స్లోనే ఒక దాంట్లో సగానికి కారం, సగానికి ఉప్పు తీసుకోండి. ఒక చిన్న గ్లాసుడు నూనె కావాలి. ఇది ఇంతే, ఇవే రెసిపీస్ అన్నమాట. దీంట్లో ఇంక వేరే ఏమేమో ఐటమ్స్ అక్కర్లేదు. ఇప్పుడు ముందుగా మనం ఈ కారం వేసుకుందాము బౌల్లోకి. తర్వాత ఉప్పు, తర్వాత ఆవపిండి. కారం ఉప్పు కంటే ఆవపిండి కొంచెం ఎక్కువగా తీసుకోండి, ఒక చిన్న 2 స్పూన్స్ ఎక్కువ వేసుకోండి. అప్పుడు ఆవ ఘాటుతో బాగుంటుంది అనమాట. ముందుగా మనం ఈ పొడిలు మూడు కలిపి బాగా కలిసేలాగా కలుపుకుందాము. కొంచెంగా పసుపు వేసుకోవాలి, ఎంత చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, కొంచెంగా పసుపు అన్నమాట. ఈ 3 పొడులు కలిపేసేసుకొని శుభ్రంగా ఒక బౌల్లో వేసుకొని, చూసారా కలిసిపోయినాయి. దీంట్లోకి ఈ దోసకాయ ముక్కలు వేసుకోండి. ఈ దోసకాయ ముక్కలకి ఈ పిండి బాగా పట్టేటట్టుగా కలపండి.
దోసకాయ ముక్కలకి పిండి పట్టింది, కలిపేసాము. ఇది అయిన తర్వాత ఆఖరిగా ఈ చిన్న గ్లాస్తో నూనె తీసుకొని ఈ నూనె ఇందులో కలిపేసుకోండి. నూనె కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే కలిపిన కొంతసేపటికే దోసకాయ ఉప్పు అన్ని తగిలేపటికి ఊట వస్తుంది. దానివల్ల ఎక్కువ పలచగా అయిపోతుంది అనమాట. మనం ఇప్పుడు ఇట్లా కొంచెం గట్టిగా కనుక కొంచెం కలుపుకుంటే మనం తినే టైంకి కాసేపటికి ఇది రెడీ టు ఈట్ అనమాట. కలిపిన వెంటనే ఒక అరగంట నుంచి కావాలంటే వేసుకొని తినేసేయచ్చు. అందుకని అప్పటికప్పుడే కలుపుతారు. దోసకాయ బాగా ఘాటుగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఎవరైనా కానీ శుభకార్యాలు అప్పుడు వంట చేసేవాళ్ళు ఎవరైనా అప్పటికప్పుడే దాన్ని కలిపి ఉంచుతారు. భోజనాలు వడ్డించే టైంకి ఇది కరెక్ట్గా తయారైపోతుంది అనమాట. చూసారా, కొంచెంగా నూనె గట్టిగా ఉంది ఏంటని అనుకోవద్దు. ఆ తర్వాత ఇది శుభ్రంగా ఊటతో పలచగా తయారవుతుంది అనమాట. దోసకాయ రెడీ అయిపోయింది. ఒక అరగంట ఆగిన తర్వాత చక్కగా భోజనాల్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని దీన్ని కలుపుకొని తింటే చాలా ఘాటుగా రుచిగా ఎంతో బాగుంటుంది. టిఫిన్స్లో కూడా ఇది వేసుకొని తింటుంటారు. మన దోశ, ఇడ్లీ, ఉప్మా అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కొంచెం రెసిపీస్తో చాలా తేలిగ్గా ఏమీ పెద్దగా శ్రమ పడకుండా చేసేసుకునేటువంటి ఇది పచ్చడి అనమాట. ఇది ఒక చేసుకున్న తర్వాత ఒక 10 రోజుల దాకా మంచి ఘాటుగా బాగుంటుంది. ఈ లోపలే మనం తినేసి ఖర్చు పెట్టుకోవాలి.